B News Channel కి స్వాగతం. విశాఖ జిల్లా కొత్త గాజువాక, నేను మీ శివప్రసాద్. పల్లాకు మద్దతు తెలిపిన గాజువాక మటన్ దుకాణ వ్యాపారస్తులు. తాను గెలిస్తే గాజువాకలో మోడర్న్ జంతు కబేలా నిర్మాణం చేపడతామని పల్లా శ్రీనివాసరావు అన్నారు. గాజువాక వైసీపీ పాలనలో ఉద్యోగ, వ్యాపార, వాణిజ్య రంగాలన్నీ దెబ్బతిన్నాయని గాజువాక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు. వ్యాపారాలు సాగించాలన్న వైకాపా నేతల కనుసన్నల్లో అవి జరగాల్సిన పరిస్థితి కనిపిస్తుందని అన్నారు. గాజువాక మటన్ షాపుల సంఘం అధ్యక్షుడు షేక్ ఖాదర్ ఆధ్వర్యంలో సుమారు 500 మంది మటన్ దుకాణ వ్యాపారస్తులు పల్లాను కలిశారు. ఎన్నికల విజయానికి సహకరిస్తామని ఆయనకు మాట ఇచ్చారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ జంతు కబేలాను పూర్తిగా మార్చి మోడర్న్ కబేలా ఏర్పాటు చేస్తానని చెప్పారు. వ్యాపారులు తమ దీర్ఘకాలిక సమస్యలను పల్లా దృష్టికి తీసుకెళ్లారు. అధికారంలోకి వచ్చిన మరుక్షణమే అందరి వ్యాపారులతో సమావేశం నిర్వహించి అభివృద్ధి కోసం అభిప్రాయాలను తెలుసుకుంటానని తెలిపారు. గతంలో మటన్ వర్తకులు అనేక సమస్యలు ఎదుర్కొన్న సందర్భంలో వారికి అండగా నిలిచి సమస్యలపై పోరాడిన విషయాన్ని ఈ సందర్భంగా పల్లా గుర్తు చేశారు. కార్యక్రమంలో రవి, వైవి రమణ, షేక్ మదీనా, షేక్ హుస్సేన్, షేక్ రెహమాన్, పల్లా రామసూరి, పల్లా కిషోర్, ఏదారి చిట్టి, సింగపల్లి దేముడు, గాజువాక మటన్ వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
వ్యాపారస్తులు 8 సంవత్సరాలు అవుతుంది ఈ సంఘం పెట్టి. ఈ సంఘం అనేది మన పల్లా సీనియర్ ఆధ్వర్యంలో జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సీనియర్ గారిని ఎప్పుడు కూడా మర్చిపోలేదు.
ముందు సమస్యలు చెప్పండి.
ఈ రోజు
అవును కదా? అవునా కాదా? ఎప్పుడు కూడా రాజకీయాల పార్టీలు వేరు, మతాలు వేరు, కులాలు వేరు. ఈ దేశం నావాడు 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 నావాడు. అవునా? మతాల కన్నా
గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇదే సభ కాదు, సీని గారు ఇంతకుముందు సభ కూడా చూశారు. మళ్ళీ ఇంకా రావాలి, కాకపోతే కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. దానికి సీని గారిని మన్నించమని కోరుకుంటున్నాను. ఇంకా పెంచాలి, ఈ అభివృద్ధి ఇంకా ఉన్నాయి. ప్రతి మటన్ కొట్టు అతని మనసులో ఉన్నది. ప్రతి ముస్లిం సోదరుడు కూడా ఐకమత్యంతో వాళ్ళ తల్లిదండ్రులతో పాటు మనం ఐకమత్యంగా ఉన్నాము. మన అంత ఆదరిస్తున్నారు పల్లా సీని గారు. ఈ రోజు కూడా బిజీ సెట్లు ఎన్ని ఉన్నా 3 సార్లు ఆఫీసులో ఉండి మన గురించి వెయిట్ చేసి మన తపన అంతా ఆలోచిస్తున్నారు. అంతగా అంత మించి ఆయన పాదాలు వందనం చేస్తున్నాను మన గురించి ఆలోచించినందుకు.
ఇది ఒక్కటి ఆలోచించండి. నేను మీ వద్ద ప్రెసిడెంట్ గా ఉన్నందుకు నన్ను ఎంతో గౌరవించారు. ఇంకా అన్నయ్య గారిని కూడా అలాగా గౌరవించాలి. అందరితో పాటు ఈ సంఘాన్ని ఇంకా బలపరచాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఓటు మెజార్టీతో నా అనుకున్న ప్రకారం 70,000 మెజార్టీతో వస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను అనుకుని సాధించాలి. అన్ని కావచ్చు, ఇదే బుకింగ్ 10 బుకింగ్లు తీసుకెళ్లి అన్ని ముందు మనందరి ముందు సమస్యలు తీర్చుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కమేళీలు ఉండాలి, మనకి ఇంత సదుపాయంగా కావాలి, మనకి ఇంత డిమాండ్స్ ఉన్నాయని చెప్పేసి కొన్ని లెటర్ రాసిస్తాం. ఆ లెటర్ సార్కి నేను అందజేస్తాను. ఈరోజు మాట మాటకి చెప్పాలంటే కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది, సార్ ముందు నాకు కొద్దిగా టెన్షన్ పడుతున్నాను. కానీ నాకు అంతగా ఆత్మీయగా డోర్ తీగన పలకే వ్యక్తి పల్లా శ్రీని గారు అని మరి మరొకసారి నేను చెప్తున్నాను. అంత వ్యక్తి ఈ రోజుల్లో మన గాజువాకలో ఎమ్మెల్యే గారిని ఎవరిని మనం చూడలేదు. ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చాం కానీ డోర్ తీసి పలకరించి రండి అని ఇంత ఆప్యాయతగా పలకరించి ఎమ్మెల్యే గారు ఎవరిని మనం చూడలేదు. ఈ రోజు అలాంటి ఆప్యాయత మనిషిని మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని అత్యధిక మెజార్టీతో సాధిద్దామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి మటన్ షాప్ ఓనర్స్ అందరూ కూడా ఈరోజు ఆఫీస్కి రావడం జరిగిందండి. వారు ప్రెసిడెంట్ అయినటువంటి మా ఖాదర్ గారు, అలాగే వాళ్ళ కమిటీ సభ్యులైనటువంటి మదీనా గారు, అలాగే మౌలా గారు, ఇంకను మా సోంబాబు గారు, చిట్టి గారు, రామ్ సత్యం గారు, తర్వాత ఇంకను మౌలా గారు, వీళ్ళంతా కూడా రావడం జరిగిందండి. వీళ్ళందరూ కూడా వారి మద్దతు తెలుగుదేశానికి ఇవ్వడం జరుగుతుంది. గతంలో వాళ్ళకి మేము కొంత సహకారం చేయగలిగాము, వాళ్ళు ఆ కబేళా విషయంలో కావచ్చు, అలాగే కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటే ఆ రోజు మేము అండగా నిల్చున్నాం. వీరు దీనికి ఈరోజు వాళ్ళు గుర్తుపెట్టుకొని వచ్చి ఖచ్చితంగా మేము మీకు మద్దతు పలుకుతామండి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే భవిష్యత్తులోనే ఇంకా మోడర్నైజ్డ్ కబేలా కట్టాలని, అలా అదే కాకుండా ఈ వర్గాన్ని ఇంతవరకు ప్రభుత్వ పరంగా ఎటువంటి మాకు కార్మిక శాఖ నుంచి ఎటువంటి లబ్ధులు కూడా కోరట్లేదండి. భవన నిర్మాణ కార్మికులకి రైతు కూలికి ఉన్నటువంటి విధంగా కనుక మాకు ఆ కేరళ గవర్నమెంట్లో ఏదైతే ఈ అన్ఆర్గనైజ్ సెక్టర్స్ ఉన్నాయో సుమారు 72 సెక్టర్స్ తీసుకొచ్చారో అందులో ఆ విధంగా మాకు కూడా ప్రభుత్వ పరంగా ఈ లేబర్ శాఖ నుంచి, కార్మిక శాఖ నుంచి లబ్ధి కూరేటట్టుగా చేయమని చెప్పారండి. వీళ్ళు ఒక్కొక్కరు కూడా ఒక షాప్లో ముగ్గురు నలుగురు ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. అంటే రమరమి 3000 నుంచి 4000 మంది దీని మీద బతుకుతున్నారు, అటు చికెన్ షాపులు కూడా యాడ్ చేస్తే. కనుక ఇది ఈ శాఖకి పట్ల నాకు అవగాహన ఉంది. వాళ్ళకి హౌసింగ్ కావచ్చు, ఆ మోడర్నైజ్ కబేలే కావచ్చు, వాళ్ళకి ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి ఏవైతే లబ్ధులు ఉన్నాయో అవన్నీ కూడా చేకూరుస్తామని చెప్పేసి తెలియజేయడం ఉంది. ఈరోజు వాళ్ళందరూ కూడా ముక్తకంఠంతో తెలుగుదేశానికి అటు నాకు సైకిల్ గుర్తుపైన శాసనసభ్యుడిగా నాకు, ఎంపీగా శ్రీభరత్కి సైకిల్ గుర్తు మీద వేసి ఉమ్మడి కూటమికి వాళ్ళు సపోర్ట్ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మాట్లాడారండి.